Hello hi welcome back to my channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సండే కదా, ఏం చేయాలో అర్థం కాకుండా మా పిల్లలకుండి ఏం చేయాలన్నా అని అడిగితే నాకు బిర్యానీ చేయమన్నారు. బట్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు చాలా ఏం తక్కువ ఉన్నాయి, అయినా కూడా ఉన్న దాంట్లో చేసేద్దామని నేను ఇలా ట్రై చేస్తున్నాను. ఉన్న దాంతో చే చాలా టేస్టీగా చేయడానికి నేను చెప్పిన విధంగా చేసేయండి. పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది. నేనైతే ఒక కిలో చికెన్ తీసుకున్నాను. అది క్లీన్గా వాష్ చేస్తాను. నేను కొద్దిగా పెద్ద పెద్ద ముక్కలు అయితే కొట్టిచ్చేస్తామన్నమాట. ఎందుకంటే బిర్యానీకి చిన్నగా ఉంటే అన్నీ తుంటలు తుంటలు అవుతాయి. దీన్ని బాగా వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకుని పక్కన పెట్టుకొని నాకైతే ఇవే దొరికాయి, ఇవే ఉన్నాయన్నమాట ఇంట్లో. దీంతోనే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను మసాలా. ఇవన్నీ తీసుకొని నేను ఒక డ్రై రోస్ట్ చేసుకున్నాను ఒక ప్యాన్ మీద. ఈ డ్రై రోస్ట్ చేసుకుంటే ఫ్లేవర్స్ వచ్చేసి ముక్కలకి బాగా పడుతుంది అనమాట. అలా కొంతమంది వచ్చేసి డైరెక్ట్గా వేసేస్తారు. నేనైతే డ్రై రోస్ట్ అయితే చేస్తాను. ఎందుకంటే ఈ హోల్ గరం మసాలా డ్రై రోస్ట్ చేస్తే ముక్కలకి ప్రతి ఒక్కటి బాగా అంటుకుందనమాట. నేను వచ్చేసి మిక్సీకి అయితే వేయలేదు, కొద్దిగా ఉంది కదా అందుకని నేను రోట్లో అయితే దంచుకున్నాను. ఇలా ఇప్పుడైతే క్లియర్గా పౌడర్ అయిపోయింది. ఈ పౌడర్ మొత్తం నేను తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. యాక్చువల్ అంటే ఈరోజు చికెన్ బిర్యానీ చేయాలని అనుకోలేదు, అనుకోకుండా చేస్తున్నాను అనమాట. అందుకనే నేను ప్రత్యేకంగా ఏం తెచ్చుకోలేదు, ఇప్పటికే లేట్ అయిందనమాట. అందుకనే ఉన్న దాంతో అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. నాకు మసాలా అయితే రెడీ అయింది. ఇప్పుడు వచ్చేసి చికెన్లో నేనైతే పసుపు వేసుకుంటున్నాను. పసుపు, ఆ తర్వాత మనం ఇందాక దంచి పెట్టుకున్నాం కదా ఓల్డ్ గరం మసాలా, అది దీంట్లో ఇంకా వచ్చేసి మనం టేస్ట్కి సరిపడా కారం. దీంట్లో నేను చికెన్ బిర్యానీ కాబట్టి జస్ట్ కొద్దిగా నేను ఒక టేబుల్ స్పూన్ ఎక్కువనే వేసాను, ఎందుకంటే రైస్ కూడా కావాలి కదా, పట్టేస్తుంది అనమాట కారం. ఒక కప్ కర్డ్ అయితే తీసుకున్నాను, గట్టి పెరిగే ఉంది. ఈ గట్టి పెరుగుతో సహా నేను ఒక నిమ్మకాయ చెక్క అయితే పిండుకున్నాను, ఎందుకంటే ఈ ముక్కలకి కొద్దిగా పులుపు పులుపు జ్యూసీ జ్యూసీగా వస్తుందన్నమాట ఈ లెమన్ యాడ్ చేయడం వల్ల. నేనైతే కంపల్సరీ చికెన్ చేయడంలో అయితే కూడా నేను లెమన్ అయితే యాడ్ చేస్తాను. టేస్ట్కి సరిపడా సాల్ట్, నేనైతే రాళ్ళు ఉప్పే వాడేది. అల్లం వెల్లుల్లి ముద్ద క్లిప్ మిస్ అయ్యింది. ఇప్పుడు ఈ ముక్కలకి మొత్తం మ్యాగ్నేట్ చేసి పెట్టాలి. ఇలా చే చేస్తే ముక్కలకి బాగా పడుతుంది అనమాట. కారం, మసాలా, మనం ఇందాక వేసిన అన్ని ఇంగ్రీడియంట్స్ మొత్తం బాగా పట్టేస్తుంది. నేను ఇలా ప్రెస్ చేస్తూ ప్రెస్ చేస్తూ ఎందుకు ముక్కలకి కారం పట్టి ఎందుకు అంటున్నానంటే ఉప్పు కారం మాత్రం బాగా పట్టాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు నాకు చాలా టైం తక్కువ ఉంది. అలాగే ఒక టెన్ మినిట్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. లేదనుకో యాక్చువల్గా టైం ఉందనుకో నేను మా మ్యాగ్నేట్ చేసి పెట్టి వన్ అవర్ దాకా అయితే పెడతాను. నాకు టైం లేదు కాబట్టి నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను అనమాట. మనం నేను ఇందాక ఆనియన్స్, మెంతి అండ్ పుదీనా నేను ఫ్రై చేసుకున్నాను. అది వీడియోలో అయితే చూపెట్టలేదు, నేను ఆల్రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. అవి ఒక ఫోర్ పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. ఇవి చేసిన తర్వాత ఇవి కొద్ది కూడా మనం బాగా కలపాలి.
మళ్ళీ ఒకసారి కలిపి నేను అంతలోపల ఒక బ్యాండే పెట్టుకొని, నాకు అంతలోపల వాటర్ అయితే మరిగాయి అనమాట. నేను already one two glasses rice తీసుకొని పక్కన నానపెట్టుకున్నాను. నాకు బాస్మతి రైస్ అయితే లేవు ఇంట్లో అవైలబుల్గా. నేను అందుకనే మన సోనా మసూరి బియ్యం అంటారు కదా, అవి దాంతోనే రైస్ చేస్తున్నాను. ఇంతగా నేను ప్యాన్ పెట్టుకున్నాను కాబట్టి అది బాగా ఆయిల్ హీట్ ఎక్కింది. అందులో చికెన్ అయితే నేను వేసుకొని యాడ్ చేసి కలుపుతున్నాను అనమాట. చికెన్ వచ్చేసి ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ బాయిల్ అయింది చాలు. ఇంతకన్నా ఎక్కువ బాయిల్ అయితే మనకి బిర్యానీ కంప్లీట్ అయ్యే లోపల మొత్తం పీసెస్ అన్ని మొత్తం నుజ్జు నుజ్జు అయిపోతాయి. చాలు, ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ చాలా ఎక్కువ బాయిల్ అవ్వకూడదు, ఇంకా అది చాలా ఎక్కువ, ఎందుకంటే చికెన్ కాబట్టి త్వరగా బాయిల్ అయిపోతుంది. నాకైతే రైస్ అయితే ఉడికిపోయింది. నేను రైస్ వచ్చేసి సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉడికించుకున్నాను. ఎందుకంటే దమ్ పెట్టాలి కదా, దమ్ పెట్టేటప్పుడు ఆటోమేటిక్గా ఉడికిపోతుంది అనమాట. మనం ఇందాక చికెన్ చేసుకున్నాను అదే బాండీలోనే రైస్ కూడా వేసేసి లెవెల్గా ఫ్లాట్ చేసుకున్నాను అనమాట. దీంట్లో వచ్చేసి మనం నేను ఫ్రై చేసి పెట్టుకునే ఆనియన్స్, పుదీనా, అలాగే లైట్గా కొత్తిమీర కూడా పైనంతా నేను లేయర్గా అయితే చేసుకున్నాను. అలాగే దీని వచ్చేసి ఇంకా కొద్ది కలర్ఫుల్గా కావాలని ఫుడ్ కలర్ కూడా వేసుకున్నాను. అంటే కొద్దిగా అక్కడక్కడ కలర్ఫుల్ కనపడితేనే బాగా అనిపిస్తుంది. ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నాను, ఏదో పెట్టేస్తున్నాను. ఇలా నేను డైరెక్ట్ పెట్టేస్తే దమ్ అయితే సరిగ్గా పట్టుకోదనమాట, ఈవెన్గా కుక్ అవ్వదు. అందుకని నేను మా ఇంట్లో ఉండే రొట్టె చేసే పెన్నం ఉంటుంది కదా, అది మీ ఇంట్లో ఉంటే పెట్టుకోండి, లేదనుకో ఏదైనా మందపాటి ఒక ప్లేట్ ఇంకా సంథింగ్ సంథింగ్ ఏమైనా ఉంటే పెట్టేసుకొని నేనైతే పెట్టేసుకొని చేసుకున్నాను. రైస్ అయితే పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా బాయిల్ అయింది. చూడండి పొడి పొడిగా ఎంత బాగా పర్ఫెక్ట్గా ఉంది కదా. నేను యాక్చువల్ అంటే బాస్మతి రైస్తో చేయాలి, అదే చెప్పాను కదా, నాకు అవైలబుల్గా దొరకలేదు, నా దగ్గర ఏం లేదు. అప్పుడప్పుడుగా పిల్లలు కావాలంటే అలా అలా చేసి పెట్టేస్తాను అనమాట. చూడండి పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా చికెన్ కూడా బాగా బాయిల్ అయింది. ఇంకా ఆలస్యం ఎందుకు, సర్వ్ చేసుకొని తినేద్దామా. ఫస్ట్ మా బాబుకి అడిగాడనమాట, అమ్మ నాకు పెట్టమని, అందుకనే మా బాబుకి అయితే నేను సర్వ్ చేస్తున్నాను. ఎలా ఉందో వాడి అభిప్రాయం తెలుసుకుందాము. ఇదో అప్పుడే ఆలస్యం చేయకుండా అప్పుడు చేపెట్టేసి తినేస్తున్నాడు. బాగా ఆకలి అనిపించింది అనమాట. వాడు ఇప్పుడే డ్యాన్స్ స్కూల్ నుంచి వచ్చాడు, అందుకనే పెట్టేస్తున్నాను అనమాట. బిర్యానీ అయితే పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా కుదిరింది. పీసెస్ కూడా జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా బాగుంది. మీరు ఒకసారి కూడా ట్రై చేసి చూడండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్. ప్లీజ్ అండి, వెళ్ళేటప్పుడు మా ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to Geetha Ganesh vlogs.